ఇద్దరొక్కటిగా మారేటి మధురమైన క్షణము.
మంచిది. చిన్న సౌండ్, మైక్ సౌండ్ రెండు రెండు, అదే మంచిది. ముందుగా మన కన్న తండ్రి అయిన దేవాది దేవునికి, మన ప్రభువును లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున తండ్రి అయిన దేవునికి కూడి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి తరపున తండ్రి అయిన దేవునికి స్తుతులు స్తోత్రాలు ఆరోపిస్తూ, మరి అలానే ఈ వివాహానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా సంఘ దైవజనులు, మరి CSC ministries founder and director మరి ఎన్ చిరంజీవి గారికి, అలానే వివాహకర్త మరి శ్రీకాకుళం పరిసర ప్రాంతాల్లో సేవను జరిగిస్తున్నటువంటి దైవజనులు మరి బి మధుబాబు గారికి, అలానే తగరపువలస పరిసర ప్రాంతాల్లో సేవ చేస్తున్నటువంటి దైవజనులు మరి ఎడ్వర్డ్ స్మిత్ గారికి, మరి అలానే మరి రమణ గారికి, ప్రతి ఒక్కరికి ప్రభు నామాన నా శుభ వందనాలు. మరి ముఖ్యంగా ఈ దినము దేవుని యొక్క సన్నిధిలో జతపరచబడుతున్నటువంటి మరి పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెకి కూడా ప్రభు నామాన్ని నా శుభ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, మరి బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులు, రక్త సంబంధులు ప్రతి ఒక్కరూ కూడా నవ వధువరులను జతపరచుటలో చాలా ఆసక్తిని కనపరుస్తున్నారు, త్వరపడుతున్నారు. కనుకన మీ తొందరను మేము సకాలంలోనే మరి ముగించాలని అనుకుంటున్నాము. కాబట్టి ప్రియులారా, మరి వివాహానికి ముందుగా ఆయన వెనకే పెట్టమన్నారు, రాము గారు ముందుగా పెడతారు. నేను అదే అన్నాను, ముందు కట్టుకో ఫస్ట్. రేవంత్ ముందు కట్టు, కొంచెం స్టాండ్ కొంచెం ముందు కట్టు. ఏం అవసరం లేదండి, ఇప్పుడు ఏం వద్దు, మనం పెట్టుకోవచ్చు. కాబట్టి వివాహానికి విచ్చేసినటువంటి మీరందరూ కూడా మరి మీ సహకారాన్ని మాకు సహనాన్ని కనుపరిస్తే త్వరగా ఈ వివాహాన్ని జరిగించటంలో మేము ముందుకు నడుస్తాం. కనుకన ప్రియులారా, మరి వివాహానికి ఏర్పాటు కావలసినటువంటి ఏమైనా మళ్ళీ అమ్మా సైలెంట్గా సహకరించమని చెప్పాం. అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కొద్ది నిమిషాలు సౌండ్ ఎక్కువ పెడితే రీసౌండ్ వస్తుంది, బయట.